పెండింగ్ సమస్యలపై సుదీర్ఘ చర్చలు జరిగిన తర్వాత దాదాపు ఒక 18 డిమాండ్ల మేరకు ఒప్పందం జరిగింది. ముఖ్యంగా సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్కు గత 10-12 సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్న ఉద్యోగులకు మందులు ఇచ్చాలంటే కొత్తగూడెం కానీ, శ్రీరాంపూరు, రామకృష్ణ, బెల్లంపల్లి, కోలేటి సుదూర ప్రాంతాల్లో పోయి మందులు తీసుకున్న పరిస్థితి నెలకొంది. చాలీ చాలని పెన్షన్తో ఈ యొక్క మందులు తీసుకోవాలంటే కష్టంతో కూడింది. కాబట్టి మా యొక్క ఎన్నోసార్లు గుర్తింపు సంఘానికి విన్నపాలు ఇచ్చిన తర్వాత అసలు యూనియన్ అంటే AITUC, విశ్రాంతి ఉద్యోగుల పట్ల చిత్తశుద్ధి ఉన్న యూనియన్ కేవలము సింగరేణి మొత్తం మీద టార్చ్ లైట్ చూసిన AITUC మొదటి నుంచి సింగరేణి ఉద్యోగుల సంక్షేమం కొరకు పాటుపడినందుకు, అదేవిధంగా హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ నిర్మాణం కొరకు CPRMS card, contributory post retirement medical స్కీమ్లో కొత్తగూడెం కానీ బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్లో మేము చికిత్స తీసుకోవాలంటే నిమ్స్ టారిఫ్ ప్రకారం 40% రికవర్ చేస్తున్నారు. మాకున్నది జీవితాంతం 8 లక్షల రూపాయలే. ఈ విధంగా ప్రతి నెల మేము చికిత్స పొందిన తర్వాత 8 లక్షల నిల్వ కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ యొక్క సమస్యను వెలుగులోకి తీసుకొచ్చి ఇందుకు కృషి చేసి ఇక్కడి నుంచి సింగరేణి ఏరియా హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకుంటే నిమ్స్ 40% రికవరీ చేయరు అని ఒప్పందం జరిగినందుకు ఈ యొక్క ఒప్పందానికి కృషి చేసిన AITUC రాష్ట్ర ఉపాధ్యాయ అధ్యక్షులు వాసవి సీతారామయ్య గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి కురిమి రాజ్ కుమార్ గారు, అదనపు కార్యదర్శి మీరా రంగయ్య గారు, అదేవిధంగా స్టేట్ ఎమ్మెల్యే గారైన కూనేన సాంబశివరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో మా యొక్క సమస్యలను, మా యొక్క సంస్థ గురించి కృషి చేస్తారని ఆశిస్తూ ఈరోజు మేము వారికి హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కాదే అంతగానని చెప్పి భవిష్యత్తులో AITUC కావలసిన అన్ని రకాల మద్దతు తెలియజేస్తామని అనలేదు.
అదేవిధంగా చిన్న క్లాస్, మేము Singareni retire employees welfare association స్థాపించినప్పటి నుంచి ప్రతి క్షణము మేము AITUCకి అండదండలు ఉంటూ గతంలో ఎన్నికలప్పుడు కూడా మేము ప్రచారం కూడా చేశాం. కాబట్టి భవిష్యత్తులో కూడా మేము AITUCకి వైపే ఉండి మరింత మద్దతు తెలుపుతూ ఈ యొక్క వామపక్ష భావాలను పెంపొందేందుకు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
Very good. చివరి తాలింపు బాగుంది.
కాదు.